Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ప్రెస్ క్లబ్ నూతన కమిటీని బుధవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు సీనియర్ జర్నలిస్టులు, ఎన్నికల అబ్జర్వర్లు శ్రీరంగం శ్రీనివాస్, గాడిపల్లి శ్రీశైలం తెలిపారు.
ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షుడు గంధసిరి ఉప్పలయ్య, అధ్యక్షుడు మహమ్మద్ రియాజ్ పాషా, ప్రధాన కార్యదర్శి రాంపెల్లి వీరాంజీ, ఉపాధ్యక్షులు బోడ నాగేందర్, మూడ్ శ్రీకుమార్, సహాయ కార్యదర్శులు ఎం మహేందర్, షేక్ షానవాజ్, మాలోత్ తిరుపతి, ట్రెజరర్ మచ్చ రాజేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీ జిన్నా లచ్చయ్య, సహాయ సెక్రటరీ పోతుల గోవర్ధన్, కార్యవర్గ సభ్యులు ఎం సంజీవ, బోడ శ్రీను, బోడపట్ల వెంకన్న, వివి నరసింహారెడ్డి, బిఎస్ రాజు, కె సాయి కుమార్, కమిటీ గౌరవ సలహాదారులుగా శ్రీరంగం శ్రీనివాస్, గాడిపల్లి శ్రీశైలం, పి వేణుగోపాల్, షేక్ సత్తార్ బాషా, గంధసిరి రవి, భర్తారపు వెంకట మల్లేశం ఎన్నికైనట్లు ఎన్నికల అబ్జర్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మహమ్మద్ రియాజ్ పాషా మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఏకగ్రీవంగా ఎన్నిక చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టుల సమస్యల సాధనకు కృషి చేస్తానని, సమస్యల సాధనకు వర్కింగ్ జర్నలిస్టులకు ప్రత్యేక శిక్షణ తరగతులు ఏర్పాటుకు కృషి చేస్తా అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు షేక్ అఖ్తర్ పాషా, వంకాయలపాటి తిరుమలరావు, I Rajesh, are Venkateswarlu, Umesh, Mahibabu, Suresh తదితరులు పాల్గొన్నారు.
నేను గోవర్ధన్, రాజేష్, రియాజ్, వీరాజీ వీళ్ళు గత వారం రోజుల నుంచి అంటే గవర్నమెంట్ ఎన్నికల షెడ్యూల్ తెలియదు కదా, మరిపెడ ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరుగుతుందని.
ఈ ప్రెస్ క్లబ్ ఉద్దేశం ముఖ్యమైనది ఏంటంటే, చెల్లా చెదురుగా ఉన్న మన విలేకరుల పక్ష సోదరులందరినీ ఒక గూటి మీదకి చేర్చి సమస్యల సాధనలో సంఘటితంగా పోవాలి, అనుకున్నది సాధించాలి, మనం ఎంచుకున్న మార్గంలో ప్రావీణ్యులు కావాలి, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అన్న ఒక కారణంతో ఈ ప్రెస్ క్లబ్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వేరే వాళ్ళు.
నాపై కొన్ని బాధ్యతల రూపాన ఆశిస్తున్నటువంటి మన జర్నలిస్టులందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక ముందు.